వనితల్లో ప్రతిభా పాటవాలను సంక్రాంతి ముగ్గులు వెలికితీస్తాయి అని సర్పంచ్ ధరావత్ అనురాధ అన్నారు. ముదిరాజుల అభ్యున్నతి, ఐక్యత కోసం కృషి చేస్తున్న శ్రీనివాస్ మారబోయిన అభినందనీయుడు అని ఆమె పేర్కొన్నారు. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలో కొమ్ము ముత్తయ్య, భారతమ్మ KMB వ్యవస్థాపక అధ్యక్షులు కొమ్ము నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి ముగ్గుల పోటీ విజేతలకు అనురాధ బహుమతులు అందజేశారు. కొమ్ము నాగేశ్వరరావు చేపడుతున్న సేవా కార్యక్రమాలను ఆమె అభినందించారు. మరింత సేవా కార్యక్రమంలో ముందుకు దూసుకుపోవాలి అని అనురాధ ఆకాంక్షించారు. అనంతరం శ్రీనివాస్ మారబోయిన రూపొందించిన జై ముదిరాజ్ క్యాలెండర్లను ఆమె ఆవిష్కరణ చేశారు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో ముదిరాజులను ప్రపంచానికి పరిచయం చేస్తూ జై ముదిరాజ్ క్యాలెండర్లను శ్రీనివాస్ ఏడేళ్లుగా తీసుకువస్తున్నారని వారు కొనియాడారు.
తన ఇంటి ముందే అదృష్టేడా లేదు, పెద్ద చిన్న ఒకటే చూడు.
KMB సెంటర్లో ముగ్గుల పోటీ కార్యక్రమం జరిగింది. ఈ ముగ్గుల పోటీకి అమ్మాయిలు చాలా చక్కగా ముగ్గులు వేసి ఎంతో సంతోషంగా.
పల్లె ప్రాణం రా సంక్రాంతి రా పొంగి పొర్లిందిరా ఆనందాల పల్లె పండుగరా.
కోడి పందేల వేదికపై కేకలే వినిపించి.
అక్కడ నుంచి వచ్చి కూడా ఇక్కడ వేసినందుకు అక్కకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. రకాల మనిషి ఎప్పుడు మామ ఎప్పుడు మామ అంటది. నెంబర్ వన్ అది నాకు కావాలి, మెయిన్ పాయింట్ అది.
చేసిన అమ్మ నాన్న పేరు మీద ఒక నా లక్ష్యం ఒక గొప్ప సంకల్పం అవుతుందని ముందు ఆశిస్తున్నాను. పండితాపురం మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. జై కేఎంబి, జై జై కేఎంబి.
రావట్లేదు కదా మరియు రావట్లే తెలుపుకుంటూ సెంటర్లో ముగ్గులు వేసిన ప్రతి ఒక్క అమ్మాయిలకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇకపైన మరింత ముగ్గులతో ఈ ప్లేస్ మొత్తం నిండాలని వీళ్ళందరికీ నేను తెలుపుకుంటూ, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరు నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి కార్యక్రమానికి మా పిల్లలు వచ్చి మంచి మంచి సహకరిస్తారు. క్యాలెండర్ తెచ్చారు, గిఫ్ట్తో పాటు క్యాలెండర్ కూడా ఇస్తాను. ప్రైజ్ వచ్చేసి ఐదు వందల పది రూపాయలు.
ఇటు తిరగమ్మా. ఓకే ఓకే ఓకే.
నెంబర్ వన్ ప్రతి ఒక్క విషయంలో మంచి సరదా గల మనిషి, కలుపుతం లేని మనిషి.
ఆ?
ప్రతి ఒక్కరు మంచి సహకరించారు. ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తెలంగాణ వచ్చి.
మన కేఎంబి సెంటర్లో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు పెట్టుకోవడం జరిగింది. ఆ ముగ్గుల పోటీ సందర్భంగా ప్రతి ఒక్కరూ సహకరించారు. అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారు ధరావత్ అనురాధ గారు ఈ ముగ్గుల పోటీకి విచ్చేసి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్లు ఇస్తారని, దాంతోపాటు కొమ్మినేని పుల్లయ్య గారి దంపతులు కూడా ప్రతి పంటకి ప్రతి సెంటర్లో ఏ ప్రోగ్రాం అయినా సరే వాళ్ళు వచ్చి పిలవంగానే, మామయ్య పిలవంగానే వస్తాడు గారు. ప్రతిసారి ఈ కేఎంబి సెంటర్లో ఏ ప్రోగ్రాం ఉన్నా మంచిగా సహకరిస్తాడు. అదేవిధంగా గోలో సక్బాయి గారు, గోలోత్ బాల గారు, మొగిలి ముత్తులింగ గారు.